హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఇప్పుడు దోసకాయ టమాటా వంకాయ చట్నీ చేస్తున్నా, చూపిస్తున్నా ఎలా చేయాలో. ఇక్కడైతే మూడు వంకాయలు తీసుకున్నాను, ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక టమాటా, రెండు ఒక దోసకాయ. దోసకాయ అయితే ఇప్పుడు నేను గింజలు వాడను, చెక్కు తీసి గింజలు తీసేసి పెట్టాను దోసకాయని. కొంచెం పచ్చి కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, చింతపండు, ధనియాలు ఒక స్పూను, మినపగుళ్ళు ఒక స్పూను, పచ్చెనపప్పు ఒక స్పూను, పెసరపప్పు ఒక స్పూను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇవన్నీ అయితే డ్రై రోస్ట్ చేయాలి, ఆయిల్ అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర కూడా వేసుకుందాం ఒక స్పూను. ఇవన్నీ అయితే ముక్కలు కట్ చేశాను, దోసకాయ ఒక్కటి కట్ చేయలేదు. ఇవి పచ్చి ముక్కలతో చేస్తాను, అవి వేయించే పని లేదు. ఆయిల్ అయితే పెట్టాను, టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు, అల్లం, పచ్చి కొబ్బరి, ఇవన్నీ వేయించుకోవాలి ఫస్ట్. ఇవైతే డ్రై రోస్ట్ చేశాను పప్పులన్నీ, ఇలా వేయించుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా పెట్టాను ఇందులో. దోసకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను, ఇవి కూడా కొంచెం వేసుకున్నాము. ఇవైతే కొంచెం వేసుకున్నాను ఇందులో. నేను ఎప్పుడూ దోసకాయ గింజలు అసలు వేయను, నేను వాడను దోసకాయ గింజలు, మాకు ఇష్టం ఉండదు అసలు దోసకాయ గింజలు. పచ్చిమిర్చి అయితే ఇలా మధ్యగా చీల్చుకుంటే పేలకుండా ఉంటాయి, అందుకని చిన్న చిన్న రెండు పీసెస్ చేసాను నేను వాటిని. కొంచెం పుదీనా కూడా వేసుకున్నాం. ఇవైతే ఏకుతున్నాయి, తీసేసుకున్నాం. ఇప్పుడు ఇవైతే ఫస్ట్ మిక్సీ పట్టేసుకున్నాం. ఇవి ఫస్ట్ పట్టేసుకోవాలి. ఇదైతే ఇలా పౌడర్ చేసేసుకున్నాను. కొంచెం ఆవాలు మెంతులు పొడి వేసుకుందాం. ఇది ఏ పచ్చడిలోనైనా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఈ ఆవ పొడి మెంతి పొడి వేసుకుంటే మనకి టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. నేనైతే కళ్ళు ఉప్పు వేసుకున్నాను. కొంచెం అయితే పసుపు వేసుకుందాం.
ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసుకుందాం. ఇప్పుడు వేయించిన ముక్కలు కూడా వేసేసుకున్నాను జార్లో. మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు కూడా వేసేసి కలుపుకొని తాలింపు పెట్టేసుకోవటమేను. దోసకాయ ముక్కలు పచ్చి ముక్కలు వేసి కలిపేసుకోవటం అని. ఓ ఎవరికి రాదు ఈ దోసకాయ పచ్చడి చూపిస్తుంది అనుకుంటారేమో, అందరికీ వచ్చు. కాకపోతే అందరూ పల్లీలు నువ్వులు అవి చేసుకుంటారు కదా. నేను నా డిఫరెంట్లో నేను చూపించా, పప్పులు వేసి వాటితో చూపించాను. అందరికీ వచ్చు, రావని కాదు. మనం చేసే మనం మన పద్ధతిలో మనం చేసి చూపిస్తున్నాం అంతేను. నచ్చితే వీడియో చూడండి, లేకపోతే లేదు. ఇదైతే ఒక బౌల్లో తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కొరకు టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. పోపులు అయితే వేసుకున్నాం. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు అవి అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లి, కరివేపాకు. తాలింపు అయితే ఇందులో వేసేసుకుందాం. ఓకేనా? కొంచెం అయితే కొత్తిమీర కూడా వేసుకుందాం పైన. ఎమ్మి ఎమ్మి దోసకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. నా వీడియో చూడండి, చూసి ఇలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. లైక్ ఇవ్వండి ఫస్ట్, లైక్ ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంది చట్నీ, టేస్ట్ చేశాను, డిఫరెంట్గా ఉంది, చాలా నచ్చింది. మీకు నచ్చిద్ది అని అనుకుంటున్నాను. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి పచ్చడి రెడీ. ఓకేనా friends? Like first, like like comment. Okay friends, bye bye.